Audio Jungle.
Sir నమస్తే.
నమస్తే అండి. నా పేరు doctor V Kranthi Kumar, MD general medicine and consultant physician and diabetologist, critical care specialist, SR hospital గోపాలపట్నంలో చేస్తున్నానండి. ఈ ఏరియాలోని మనకి డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, థైరాయిడ్ కానీ, మిగిలిన సీజనల్ ఫీవర్స్ కానీ, లేదంటే వైరల్ ఫీవర్స్ కానీ, క్రిటికల్ కేర్ కేసెస్ కానీ ఇక్కడ నేను ఆపరేట్ చేస్తూ ఉంటాను.
ఓకే సార్, ఇప్పుడు మనం బీపీ కోసం తెలుసుకుందాం సార్.
ఓకే.
కొన్ని మాటలు చెప్పండి. అసలు బీపీ అసలు ఎందుకు వస్తుంది సార్? అసలు బీపీ వస్తే అసలు అంటే లైఫ్ లాంగ్ మందులు వాడాలా? ఎలాంటి మందులు వాడాలి?
ఎస్, బీపీ అనేది, బ్లడ్ ప్రెషర్ అనేది హైపర్ టెన్షన్ అంటారు దీన్ని. ఇది జనరల్గా మనకి ఏంటంటే మన పేరెంట్స్ నుంచి కానీ, లేదంటే మనకే వర్క్ టెన్షన్స్, తర్వాత బాగా ఎక్కువ ప్రెషర్ పడడం వల్ల, వీటి వల్ల త్వరగా తక్కువ ఏజ్లోనే రావడం జరుగుతుంది. మన గుండె ఏం చేస్తుందంటే ఈ బీపీ అనే దాన్ని కంట్రోల్ చేయడానికి దాని వ్యవస్థ దానికి ఉంటుంది. అంటే అది కిడ్నీ తోటి లేదంటే మన బ్లడ్ వెజల్స్ తోటి ఈ ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకొని ఆ బీపీని 120/80 ఉంచడానికి అది ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడైతే మనకి ఈ బీపీ అనేది, అంటే ఈ బ్లడ్ ప్రెషర్ అనేది నెక్స్ట్ లెవెల్ అంటే 120 దాటి 130, 140 వెళ్తుందో, అంతకన్నా ఎక్కువ పెరుగుతుందో, అప్పుడు మనం దానికి సంబంధించిన అది సూచన అనమాట, మనకి బ్లడ్ ప్రెషర్ స్టార్ట్ అవుతుంది అనేది. ఒక్కొక్కసారి ఆ ఆందోళనలో కూడా కొంచెం బీపీ ఎక్కువ ఉండొచ్చు. కానీ అలా కాకుండా ఒక కాన్స్టెంట్గా ఇది ఎక్కువ ఉంటుంది అంటే 2-3 రీడింగ్స్లో కూడా ఇది మనకి ఎక్కువ ఉంటుంది. రెండోది ఏంటంటే గుండెకు సంబంధించిన ఈసీజీలో కూడా మనకి లాంగ్ టర్మ్గా గుండె మీద ఒత్తిడి పడుతుందా లేదా అనేది తెలుస్తుంది. లాంగ్ టర్మ్గా ఒత్తిడి పడుతుందా లేదా అనేది గుండె అనేది మనకి ఈసీజీలో తెలుస్తుంది. సో మినిమం ఒక ఈసీజీ తీయించుకుంటే లాంగ్ టర్మ్ నుంచి గుండె ఇబ్బందుల్లో ఉందా, లేదంటే ప్రస్తుతానికే మనకు బీపీ కనిపిస్తుందా, దీనికి మందులు స్టార్ట్ చేయొచ్చా లేదా అనేది మనం తెలుసుకొని చెప్తాం. రెండోది బీపీకి మందులు వాడుతున్న వాళ్ళ గురించి. బీపీకి చాలా రోజుల నుంచి మందులు వాడుతున్న వారు ఒకే రకం మందు మీద కంటిన్యూ అవుతున్న వాళ్ళకి చాలా సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అంటే కొన్ని రకాల మందులు వాడడం వల్ల దగ్గు అనేది ఏర్పడుతూ ఉంటుంది. దగ్గు కంటిన్యూస్గా వస్తుంది. ఇది ఊపిరితిత్తులకు సంబంధించింది కదా దగ్గు అనుకుంటా, కానీ కొన్ని రకాల బీపీ మందుల వల్ల దగ్గు ఏర్పడుతుంది. రెండు, పళ్ళ చిగుళ్ళు. ఈ చిగుళ్ళు అనేవి వాచిపోతాయి చాలా మందికి. ఎందుకు వాస్తున్నాయి? ఇది మనకు పంటికి సంబంధించింది కదా, పంటి డాక్టర్ దగ్గర చూపించుకోవాలి, లేదంటే ఇది అది కూడా బీపీకి సంబంధించింది.
ఓకే.
రెండోది, మూడోది, ఈ కాళ్ళు వాపులు, గుత్తులు వాపులు విపరీతంగా వస్తుంటాయి. ఒక రకం బీపీ మెడికేషన్ వల్ల గుత్తుల వాపులు అనేవి కంటిన్యూస్గా వస్తుంటాయి. రెండోది, ఈ బ్లడ్ వెజల్స్ అనేవి థిక్నింగ్ అవుతూ ఉంటాయి. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ బీపీలో కూడా మనకి చాలా రకాల మెడిసిన్స్ ఉంటాయి. ఇప్పుడు కొత్తగా మనకు వచ్చినవి ఏమీ కాదు, పాత మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో అవే మనకు కంటిన్యూ అవుతున్నాయి. కానీ జేఎన్సీ స్టాండర్డ్స్ అని చెప్పి బీపీకి ఎప్పటికప్పుడు అంటే 2025, 2026 ఇలా మారిపోతూ ఉంటాయి అన్నమాట. ఆ స్టాండర్డ్ బట్టి మనం ట్రీట్మెంట్ అనేది అప్గ్రేడ్ అవుతూ ఉంటాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే బీపీ మెడికేషన్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది తెలియక మనకి ఏంటంటే 2-3 రకాల మెడిసిన్స్ వాడేస్తూ ఉంటారు. అసలు ఫస్ట్ ఎలా మెడిసిన్ స్టార్ట్ చేయాలి? ఒక క్వాలిఫైడ్ డాక్టర్ ఏం చేస్తారంటే ముందు ఒక మెడిసిన్ స్టార్ట్ చేసి దానికి సంబంధించి దాంతో బీపీ కంట్రోల్లోకి రాకపోతే అప్పుడు దాని డోస్ పెంచుకుంటారు. ఇంకో మెడిసిన్ యాడ్ చేయకూడదు, దాని డోస్ పెంచుకొని ఆ డోస్ పెంచుకున్నా కూడా మనకి రిజల్ట్ రాకపోతే అప్పుడు సెకండ్ మాలిక్యూల్ అంటే సెకండ్ మెడికేషన్ యాడ్ చేసుకోవాలి. రెండోది ఏంటంటే ఈ మెడికేషన్ యాడ్ చేసుకుంటున్నప్పుడు కూడా మనం గుండె తాలూకా పరిస్థితి ఏంటి, మనిషి తాలూకా శరీర తత్వం ఎలా ఉంది, కొందరికి నీరు చేరడం వల్ల ఎక్కువ ఈ గుండె అనేది సరిగ్గా పనితీరు లేకపోవడం వల్ల కొందరికి బీపీ ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. దానికి సంబంధించి నీరు పాదాల్లోని నీరు చేరిపోతూ ఉంటారు, దానికి సంబంధించి మెడికేషన్ కూడా ఉంటుంది బీపీలో. సో ఆ కాంబినేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా ఏంటంటే రకరకాల. రెండోది బీపీకి ఏంటంటే ఈరోజు తక్కువ ఉంది కదా బీపీ, ఈరోజు మనం మందు వేసుకోకపోతే పర్లేదేమో లే అనుకుంటారు చాలా మంది. అలా ఉండదు. ఒక బీపీ మెడికేషన్ స్టార్ట్ చేసామంటే ప్రతిరోజు అది కంటిన్యూగా వేసుకోవాలి. వేసుకోవడం వల్ల
అంటే రోజుకి అంటే ఎలా వాడాలి సార్ అవి మందులు?
రోజుకి మెడిసిన్ ఒక టైం మనకు ప్రిస్క్రైబ్ చేస్తాం, ఈ టైంలో వాడుకోండి అంటాం. అది 24 గంటల వరకు అది పనిచేయాలి ఆ మెడిసిన్. సో మళ్ళీ నెక్స్ట్ 24 గంటలు వచ్చేసరికి మనం అంటే టిఫిన్తో పాటు ఒక మెడిసిన్ వేసుకుంటున్నారు అనుకోండి, రేపు కూడా అదే టైంకి వేసుకోవాలి.
ఓకే.
ఈ రోజు బీపీ తక్కువ ఉంది కదా మెడిసిన్ ఆపేద్దాం అని అనుకోకూడదు. నిన్న వేసుకున్న మాత్రం ఈ రోజు వరకు మీకు కంట్రోల్లో ఉంచింది,
అంటే బీపీ ఉంటే కంపల్సరీ మందులు వాడవలసిందే మెడిసిన్.
మెడిసిన్ వాడుకోవాలి. ఇది వాడుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయా? ఖచ్చితంగా రావు. ఇది వాడుకోకపోవడం వల్లే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఎలాగా? ఒక బీపీ పేషెంట్ ఒక స్టడీలో అబ్జర్వ్ చేసింది, అంటే నేను చెప్పడం కాదు ఇది, డైరెక్ట్గా మనకేంటంటే బైబిల్ ఆఫ్ మెడిసిన్ అంటారు హ్యారిసన్, అంటే మేము చదువుకునే పుస్తకం.
ఓకే.
ఈ పుస్తకంలోనే కోట్ చేసింది. ఒక మెడికేషన్ డయాబెటిక్ కానీ హైపర్ టెన్సివ్ కానీ కరెక్ట్గా మందులు వాడుకోవడం వల్ల ఈ 5 సంవత్సరాల వరకు గుండెపోటును నివారించవచ్చు, 10 సంవత్సరాల వరకు బ్రెయిన్ స్ట్రోక్ నివారించవచ్చు.
ఓకే.
బీపీ షుగర్ ఉండడం వల్ల మనకి కిడ్నీలు, నరాలు, తర్వాత కంటి చూపు, కంటి లోపల చాలా చిన్న మైన్యూట్ బ్లడ్ వెజల్స్ ఉంటాయి, ఇవి చుట్లుతాయి
ఓకే. బీపీ వల్ల.
బీపీ వల్ల. ఇది సడన్ గా కంటి చూపు తగ్గుతూ ఉంటుంది. దీన్ని హైపర్ టెన్సివ్ రెటినోపతి అంటే కంటిలో రెటీనా పొర దెబ్బతింటుంది, దీన్ని హైపర్ టెన్సివ్ రెటినోపతి అంటారు. ఒకవేళ షుగర్ వల్ల దెబ్బతింటే దాన్ని డయాబెటిక్ రెటినోపతి అంటారు. సో ఈ రెండిటి వల్ల కూడా కంటి చూపు మందగించే అవకాశాలు ఉంటాయి. సో నేను చెప్పిన ఇవన్నీ ఒక క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఆయన మీకు సంబంధించి ఇదేంటి మనం ఒకదానికోసం వచ్చాం కదా డాక్టర్ గారు ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నారు ఏంటి అని అనుకుంటారు. కానీ ప్రతి ప్రశ్న ఇంపార్టెంటే, ప్రతి ప్రశ్నకి సమాధానం మీకు ఏదైతే బీపీ షుగర్ ఉందా లేదంటే దానివల్ల మీకు ఎంత ఇబ్బంది వస్తుంది అనేది. సో ఒక డాక్టర్ గారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన పూర్తిగా మిమ్మల్ని అడుగుతారు, ఆయన్ని నమ్మి మీరు మొత్తం మీకు ఏ ఇబ్బందులు ఉన్నాయో ఏంటనేది మీరు పూర్తిగా చెప్తే మీకు సరైన మెడిసిన్, ఆ బీపీ మందు ఒకటే కానీ ఎక్కడెక్కడ డ్యామేజ్ అవుతుంది, ఈ బీపీ వల్ల ఎంత డ్యామేజ్ అయింది అనేది ఆయన పూర్తిగా తెలుసుకొని మీకు మందులు పెట్టి ఆ మందులు వాడుకుంటే మీకు చెప్పాను కదా స్ట్రోక్ కానీ హార్ట్ స్ట్రోక్ కానీ బ్రెయిన్ స్ట్రోక్ కానీ వచ్చే అవకాశాలు చాలా తక్కువ, అంటే రెండోది, చాలా మంది ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు, ఈ డయాబెటీస్కి బీపీకి మాకు ఉన్నాయండి, మేము మెంతి పొడి వాడతాము, తర్వాత ఇంకొక రకం ఇంకొక రకం వాడతాము, ఇవన్నీ అంటారు. ఇవన్నీ వాడచ్చు. ఎప్పుడు అంటే మన బీపీ అనేది కంట్రోల్లో ఉన్నప్పుడు దాన్ని మెయింటైన్ చేసుకోవాలి. అంటే ఒక బండి ఉందనుకోండి, ఒక రాయల్ ఎన్ఫీల్డ్ బండి ఉంది, దానికి మనం గ్రీజును ఆయిలింగ్ చేస్తాం, కానీ వాటితోటే బండి నడవదుగా, పెట్రోల్ వేస్తేనే నడుస్తుంది. సో మందులు అనేవి ఖచ్చితంగా పెట్రోల్ లాంటివే. ఈ గ్రీజు ఆయిలింగ్.